ఇటు చూడండి అమ్మ.
రైతు రుణమాఫీలో కూడా ఫస్ట్ నెంబర్ మా మా వాళ్ళు వస్తుంది.
అందరు నమస్కారం. ఈరోజు కమలాపూర్ మండల్లో మన ఊరు మన congress అనే ఒక కార్యక్రమం మేము చేస్తున్నాం. దాని భాగంగా కళ్యాణ లక్ష్మి సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుడు, అదేవిధంగా ఊర్లో సమస్యలు ఏమున్నాయి ప్రజలతోని కనుక్కొని ఏమేమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి అనే ఒక కార్యక్రమం. దాంతోపాటు మా congress పార్టీ కార్యకర్తలతోని కూడా క్యాడర్తోని మాట్లాడి ఏ విధంగా పార్టీని ఆ ఊర్లో ఆ ఊర్లలో బలోపేతం చేసుకుంటూ ముందుకు పోవడందుకు చర్చించుకొని, ఇంకా ముఖ్యంగా రైతు రుణమాఫీ మరియు బోనస్ విషయంలో కూడా గ్రామంలో వచ్చినప్పుడు ఆ రైతులతోని మాట్లాడి ఏ రకంగా వాళ్ళకి రుణ అసెంబ్లీ ఎలక్షన్లు ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏదైతే అనౌన్స్ చేసింది ఏమని, రెండు లక్షల లోపున్న రుణాలు రైతులకి ఖచ్చితంగా మేము మాఫీ చేస్తామన్నాం. సంవత్సరం లోపే రెండు లక్షల లోపు ఉన్నోళ్ళు దాదాపు వంద శాతం క్లియర్ అయినాయి. కానీ కొన్ని సం సాంకేతిక కారణాలు అంటే Aadhaar mismatch, name mismatch లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా అవి కూడా మేము మీ మధ్యాహ్న రైతులకు కూడా భరోసా ఇస్తున్నాం. అవన్నీ క్లియర్ అవుతాయి. రెండు లక్షల లోపు ఉన్న ప్రతి ఒక్క రైతు రుణం ఖచ్చితంగా వంద శాతం క్లియర్ అవుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంకోటి ఈ ఈరోజు మీరు అడుగుతున్నారు కాబట్టి ఇందిరమ్మ ఇల్లుల పథకం గురించి. ఇందిరమ్మ ఇల్లుల పథకం కూడా ఏదైతే ఇప్పుడు రెండు వేల మూడు వేల ఐదు వందల ఇల్లులు ఫస్ట్ ఫేజ్లో ప్రతి నియోజకవర్గానికి అలాట్ అయినాయి. దాంట్లో ఆల్రెడీ ఏవైతే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఏవైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ యాప్ ద్వారా ఇప్పుడు ఇక్కడ మన ఊర్లలో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, వాళ్ళ సెక్రటరీలు సర్వేలు చేస్తున్నారు. ఆ సర్వేలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి భూమి ఉన్నోళ్ళకి ఫస్ట్ ఫేజ్ కింద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చే బాధ్యత మాది, congress పార్టీది. ఎవరైనా దరఖాస్తు విషయంలో కూడా ఆ టైంకి చేసుకోలేకపోయినా వాళ్ళకు కూడా ఎటువంటి అధైర్యాల్సిన పడ పని లేదు. ఇప్పుడు నిన్న ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టిండు. ఎందుకు పెడుతుండు అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఉట్టి షోపుటప్పు మళ్ళీ ఏదో ప్రజల మధ్యలో నేను ఉన్నా అని ఒక హడావిడి చేయడానికి మాత్రం పెట్టింది తప్ప ఏమన్నా సబ్జెక్ట్ మాట్లాడిండా? ప్రజలకు ఉపయోగపడేదైనా మాట్లాడిండా? అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో మాట్లాడుతున్నాడు. అల్లు అర్జున్ అరెస్ట్ ఎందుకైందండి? అక్కడ ఒక స్టాంపేడ్ కార్యక్రమంలో ఒక మహిళ చనిపోతే అది ఆ ఒక కేసు అయింది. ఆ కేసు ఏదైతే ప్రక్రియలో వారిని అరె వారిని ప్రశ్నించుడు, అరెస్ట్ చేసుడు అదంతా జరిగిన ప్రాసెస్ గవర్నమెంట్ తన పని చేసుకుంటుంది. ఇప్పుడు ఇతను మరి ఆ చనిపోయినప్పుడు ఎందుకో వాయిస్ ఇయ్యలే, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలే? మరి పాపం ఆ మహిళ చనిపోతే మరి వాళ్ళ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, మరి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, మరి దాని గురించి ఎందుకో మాట్లాడలే? అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఇతను బయటకు వచ్చి షో పుట్టప్ చేయాలి. ఇప్పుడు నేను నన్ను అరెస్ట్ చేసిన అతను అరెస్ట్ చేసిండ్రు అని మళ్ళీ ఒక కంపారిజన్ చేసుకుంటాం గొప్పగా. ఇక ఇట్లాంటి చీప్ పాలిటిక్స్, చీప్ ట్రిక్స్ చేస్తున్నాడు. ఇక అభివృద్ధి గురించి ఏం మాట్లాడుతారండి అతను? ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, మేము చెప్పుకుంటూనే ఉన్నాం ప్రజలకి. అతను ఇచ్చిన ఏ ఒక్క హామీని అతను ఎమ్మెల్సీ అయిన తర్వాత, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేసిండు అని నేను అడుగుతున్నా. ప్రజలు కూడా గమనిస్తున్నారు. మేము congress పార్టీ వచ్చిన సంవత్సరం లోపు దాదాపు పది కోట్ల రూపాయలతోని నియోజకవర్గంలో అన్ని మండలాల, ఐదు మండలాలు, రెండు పట్టణాల అభివృద్ధి కార్యక్రమానికి ఆల్రెడీ మేము ప్రొసీడింగ్ తీసుకొచ్చినాం. కొన్ని వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి.